దయ లేదా దయా భావనను ఎలా విస్తరింపచేయాలి మరియు దానికి మనము ఏమి చేయాలి? దయ అనేది మానవులలో అంతర్లీనంగా ఉండే కరుణ. ఇది సహజమైన ప్రేమ, సానుభూతి మరియు సహాయం అందించే సమయంలో ఇతరులకు హాని కలిగించకుండా ఉండాలనే కోరికను కలిగి ఉంటుంది. ముందుగా మనం మనపట్ల దయను అలవర్చుకోవాలి మరియు మన స్వంత తప్పులను అంగీకరించాలి. మన సానుకూల మరియు ప్రతికూల చర్యలను గమనించాలి. మొద టిగా మన తప్పులను అంగీకరించాలి. మనము చేస్తున్న మంచి, చెడు పనులను గమనిస్తూ మంచిని పెంచే పనులను చేయాలి. మంచి ఆలోచనలను పెంచుకోవాలి. మంచిగా ఉండే అందుకు నెమ్మది నెమ్మదిగా ప్రయత్నించాలి. ఇతరుల బాధలను గుర్తించి వారిని సానుభూతితో మరియు దయతో అర్థం చేసుకోవాలి. వారి బాధలను మనవిగా భావించాలి. వారి పరిస్థితిని మరియు వారే మనము అయితే ఏమీ చేసి వుండేవారం అని ఆలోచించాలి. వారికి సహాయం చేసే ప్రయత్నం లేదా మాట సహాయం చేయాలి. వారి కష్టాలను బాగా అర్థం చేసుకోవాలి. ఆ పరిస్థితిలో మనలను ఊహించుకోవడం ద్వారా వారి కష్టాలను బాగా అర్థం చేసుకోవచ్చు మరియు చర్యల ద్వారా లేదా మంచి మాటల ద్వారా వారికి సహాయం చేయడానికి ప్రయత్నించవచ్చు. సరళమైన సంజ్ఞల ద్వారా దయను అందించడం ద్వారా ప్రారంభించండి. నవ్వుతూ ఇతరులకు సహాయం చేయండి మరియు హృదయపూర్వకమైన పదాలతో ప్రశంసలు వ్యక్తం చేయండి. ఇతరుల బాధలను తీర్పులతో కాదు, ప్రేమతో స్పందించండి. ఎవరి తప్పును అయినా క్షమించండి. ప్రతి ఒక్కరు వారి వారి జీవితంలో వారు అభివృద్ధి చెందాలి అనే జీవితపు ప్రయాణంలో ఉన్నారు అని గమనించాలి. దయా భావన వలన లాభాలు. దయా భావన వలన మానసిక శాంతి, ఆనందం. దయ చూపినప్పుడు మన మెదడు ఓక్సిటోసిన్ అనే ప్రేమ హార్మోన్ విడుదల చేస్తుంది. దయాభావన వలన సంబంధాలు మెరుగవుతాయి మరియు మనలో నమ్మకాన్ని పెంచుతుంది. ప్రేమతో కూడిన సంబంధాలు ఏర్పడతాయి. దయాభావన సమాజంలో మంచి మార్పు తీసుకువస్తుంది. మీరు చూపే చిన్న దయ ఓ పెద్ద ప్రేరణగా మారవచ్చు. దయా భావన వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మేము మంచి పని చేస్తున్నాం, మేము మంచి ఆలోచనలు చేస్తున్నాం మరియు ప్రతిరోజు ఒక మంచి రోజుగా గడుపుకునే వారిలో నమ్మకం పెరుగుతుంది. ఆ మంచి వారిలో దయగా మారుతుంది. దయా భావన మరియు శాంతియుతము అనేది జీవితానికి పునాది. దయతో జీవించేవారికి మానసిక స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. దయ మరియు దయా భావన అంటే మాటల్లో చెప్పడము కాదు, మన మన చేతలతో సహాయం మరియు భావాలతో దయా భావన చూపించడమే.